హాయ్ అండి, welcome back to my channel Sindhu collections. Sindhu కలెక్షన్స్లో మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మంచి బ్రాస్లెట్ కలెక్షన్ అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. కాలేజ్కి కానీ పెట్టుకొని పోయే వాళ్ళకి చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేసి అయితే ఒకసారి చెప్పేసానండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలండి. బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. మీకు ఎక్కడికైనా సరే six sixty rupees shipping charges అయితే పడతాయండి. ఓకేనా? ఎక్కడికైనా సరే మీకు కొరియర్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడతాయి. మీకు డిటీడీసీ కొరియర్ షిప్పింగ్ ఛార్జెస్ అంటే అవి సపరేట్ ఉంటుందండి. పోస్టల్ are DTDC available ఉందండి. అలాగే కొరియర్ వచ్చేసి మీకు one to ten one to ten days లోపల అయితే మీకు కొరియర్ రీచ్ అవుతుందండి. అలాగే ట్రాక్ నెంబర్ కూడా ఇచ్చేస్తామన్నమాట. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉందండి. డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ నెంబర్ ఇచ్చేసాను. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ సింపుల్ అండ్ బ్రాస్లెట్ అండి. బ్రాస్లెట్ అనమాట, చాలా బాగుంటుంది. మీరు కొద్ది రోజులు యూస్ చేసుకున్న తర్వాత ఈ బీడ్స్తోని మీరు దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట. బీడ్స్ అయితే చాలా బాగున్నాయండి. బీడ్స్కి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. ఇది ఎవరి హ్యాండ్కైనా సరే వచ్చేస్తుందండి. చూడండి ఇలా ఉంటుంది. ఎవరికైనా ఈ ఐటమ్ నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎయిటీ నైన్ రూపీస్ పడుతుందండి. బ్రాస్లెట్ అండి, ఇది బ్రాస్లెట్ అండి. ఇలా ఫోటో తీసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. ఎందుకంటే సేమ్లో లేవండి, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మోడల్కి ఒక పీస్ ఉందన్నమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకేనా? సింధు కలెక్షన్స్లో వీడియోస్ చేయడానికి టైం దొరకట్లేదన్నమాట. అందుకనేసి వీడియోస్ చేయడానికి చాలా టైం పడుతుందండి. ఇది కూడా సేమ్ అండి, బ్రాస్లెట్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. దీనికి దీనికి డిఫరెంట్ ఉంటుంది చూడండి, డిఫరెంట్ ఉంటుంది. ఇలా షైనింగ్ బీడ్స్ అండి, మంచి క్వాలిటీ బీడ్స్ అనమాట. ఇలా వస్తుంది. మీకు ఇది కావాలి అనుకున్నా కూడా మీరు ఈ ఇది కూడా చూసుకోండి ఒకసారి. మీకు ఇక్కడ హుక్కు దగ్గర కూడా బీడ్ అయితే ఇచ్చారనమాట. బీడ్స్తో మేకింగ్ చేసి ఇచ్చారనమాట. చైన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు ఎవరికన్నా ఇది ఐటమ్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఎయిటీ నైన్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. యూస్ చేసుకున్న తర్వాత మీరు ఐటమ్ తీసేసిన తర్వాత మీరు బాక్స్లో పెట్టేసి పెట్టుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కావాలి అనుకుంటే. సింధు కలెక్షన్స్లో వీడియోస్ చే పోస్ట్ చేయడానికి టైం పడుతుందండి, కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. ఎందుకంటే కొంచెం బిజీ ఉన్నానండి, వీడియోస్ చేయలేకపోతున్నాను అందుకనేసి.
ఇది కూడా చాలా బాగుందండి. ఇక్కడ చిన్న బీడ్స్ అయితే ఇచ్చారు చూడండి. ఓకేనా? మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఫిఫ్టీ రూపీస్ ఒపెక్స్ బీడ్స్ నుంచి ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ ఒపెక్స్ బీడ్స్ కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. మీకు ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఎందుకంటే త్రీ ఐటమ్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. త్రీ ఐటమ్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఇందాక చూపించాను కదా, మీరు త్రీ పీసే ఉన్నాయి, త్రీ మోడల్స్. మీకు ఏది కావాలనుకుంటే అది ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవి వచ్చేసి ఒపెక్స్ బీడ్స్ అండి. ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటాయి opaque beads. Twelve and half ఉందండి, ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉందన్నమాట. ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది టూ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుందండి. టూ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుంది. డార్క్ గ్రీన్ కలర్ అండి. మనకు బ్లాక్లో గ్రీన్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్. మీకు లైన్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ లైన్ పడుతుందండి. ఫిఫ్టీన్ రూపీస్ లైన్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? గ్రీన్ కలర్ అండి. మనకు బ్లాక్ గ్రీన్ ఎలా ఉంటుందో అలా గ్రీన్ అనమాట. మీకు దగ్గర నుంచి చూస్తేనే కానీ మనకి గ్రీన్ అనేది అర్థం కాదనమాట. ఆ గ్రీన్ ఉంటుంది. నైట్ బ్లూ అనుకోండి, ఏదైనా అనుకోండి, కాకపోతే నాకైతే ఇక్కడ డార్క్ గ్రీన్ కనిపిస్తుంది. ఫిఫ్టీన్ రూపీస్ లైన్ అండి. Fifteen rupees line opaque beads అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీకు ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. టూ పాయింట్ ఫైవ్ ఉంటుందండి. Two point five or two point two two size ఉంటుందన్నమాట బీడ్ సైజ్ వచ్చేసి. ఓకేనా? ఇవి గ్రీన్ కలర్ కూడా స్టాక్ అవైలబుల్ ఉందండి. చాలా స్టాక్ అవైలబుల్ ఉంది. ఇవి లెంత్ వచ్చేసి మీకు సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందన్నమాట. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుందండి. మీకు గ్రీన్ కలర్ అండి. మీకు వీడియోలో ఇప్పుడు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే అదే కలర్ ఉందండి. ఎయిటీన్ ఎయిటీన్ రూపీస్ లైన్ పడుతుందండి ఈ గ్రీన్ కలర్ వచ్చేసి. గ్రీన్ కలర్ వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఒపెక్ బీడ్స్లో చాలా తక్కువ కాస్ట్లో అయితే స్టాక్ వచ్చేసిందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పడుతుందండి.
ఇలా ఉంటాయి. మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్ అయితే స్టాక్ చాలా అవైలబుల్ ఉందండి. కలర్స్ కూడా వచ్చాయన్నమాట. కలర్స్లో క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంది. నేను మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. మీరు థ్రెడ్ చూసుకోండి ప్లీజ్, థ్రెడ్ చూసుకోండి. సేమ్ ఇలానే ఉంటుందండి రామా గ్రీన్ కలరు. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇది సైజ్ వచ్చేసి సెవెన్ ఎంఎం ఎయిట్ ఎంఎం ఉందండి. అంటే ఒక్కొక్క ఇప్పుడు ఇక్కడ ఒక బీడ్ చూసాం కదా, ఇది కొంచెం తక్కువ ఉంటుందండి. ఇక్కడ ఒకటి చూసాం కదా, ఇప్పుడు ఒక్కొక్క ఒక్క లైన్లోనే అన్నీ కరెక్ట్గా ఉండవన్నమాట. ఓకేనా? ఇది ఒకటి కరెక్ట్గా ఉంది చూడండి. ఇది ఒకటి అన్నీ కరెక్ట్గా వచ్చాయన్నమాట. కలర్ బట్టి మరి ఎలానో తెలియదు కానీ ఇది అయితే బీడ్స్ అయితే ఇలా ఉన్నాయండి. సేమ్ ఎయిట్ ఎంఎం సైజ్ అండి. మోనాలిసా బీడ్స్ అండి. కలర్స్ అడిగాడండి, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో అయితే స్టాక్ అయితే ఫోర్ లైన్స్ మాత్రమే ఉన్నాయి. గ్రీన్లో అయితే one two four five six seven eight eight lines available ఉన్నాయండి. గ్రీన్ అయితే గ్రీన్లో వచ్చేసి మోనాలిసా బీడ్స్లో గ్రీన్ కలర్లో ఎయిట్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వాటర్ బ్లూ కలర్ అండి. Water blue colour, sky blue అనుకోండి. మీ థ్రెడ్ చూసుకోండి. లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. ఇవి మోనాలిసా బీడ్స్ అండి. మంచి quality beads, quality beads twelve inches length అయితే ఉంటుందండి. ట్వెల్వ్ ఇంచెస్ లెంత్ ఉంది. కాస్ట్ కూడా చెప్తానండి. మీరు ఈ దానికి ఈ గ్రీన్ కలర్ లాకెట్ వేసుకున్న చాలా బాగుంటుందండి. లాకెట్ ఇలా హ్యాంగ్ చేసుకొని సింపుల్గా జస్ట్ ఇలా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు మేకింగ్కి ఇవే బీడ్స్ యూస్ చేసుకొని మేకింగ్ చేసుకున్నా కూడా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. దీనికైనా సరే బాగుంటుంది, ఈ గ్రీన్కైనా సరే బాగుంటుంది. ఇది గ్రీన్ కదండి, ఇది రామా గ్రీన్ అండి. ఇది గ్రీన్ కదండి, ఇది చూడండి, ఇది గ్రీన్. ఓకేనా? క్వాలిటీ బీడ్స్ అండి. క్వాలిటీ బీడ్స్ మీకు షైనింగ్ చూస్తేనే ఆల్రెడీ అర్థమవుతుంది. ఇవి అన్నీ కూడా ఇలా త్రీ డీ షైనింగ్ ఉంటాయండి. చూడండి, త్రీ డీ షైనింగ్ ఉంటాయి. ఇవి సైజు కూడా పెద్ద సైజు అండి, చిన్న సైజు కాదు, పెద్ద సైజు అనమాట. మీకు లైన్ వచ్చేసి ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుందండి. లైన్ వచ్చేసి ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకే, ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుంది. మీరు మినిమం వచ్చేసి ఫోర్ లైన్స్ అయినా సరే తీసుకోవాలండి. వన్ లైన్ టూ లైన్ అయితే ఇవ్వడం అయితే జరగదండి. మీరు సరే వన్ లైన్ టూ లైన్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. మీరు టూ లైన్స్ పంపించమంటే టూ లైన్స్ పంపిస్తాము. షిప్పింగ్ వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. మీరు ఫోర్ లైన్స్ అయినా సరే తీసుకోండి, ఎందుకంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి అట్లా అనేసి. మీకు దీంతో పాటు మీరు ఇంకేదైనా లాకెట్ తీసుకున్నా కూడా బాగుంటుంది, మీ ఇష్టం అండి. ఓకేనా? ఇది మీకు లైన్ వచ్చేసి ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుంది. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. Sindhu Collections ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా తప్పకుండా అయితే షేర్ చేయండి. ఎందుకంటే మంచి బిగ్ సైజ్ బీడ్స్ అయితే ఆఫర్లో అయితే ఇవ్వడం జరుగుతుంది, అందుకనేసి. ఇది కూడా సేమ్ అండి. ఈ పింక్ కలర్ అయితే మనకు స్టాక్ అస్సలు అసలు కష్టం అండి, ఎందుకంటే పింక్ చాలా యూస్ చేస్తున్నారు కదా, చాలా డిమాండ్ ఉంది పింక్కి అయితే. ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా ఉంటాయండి. ఎయిటీ సెవెన్ రూపీస్ అండి. మీకు పింక్ వచ్చేసి యాక్చువల్గా నైంటీ టూ రూపీస్ పడుతుందండి పింక్ వచ్చేసి. కాకపోతే ఇంకా పింక్కు ఇంకా త్రీ రూపీస్ ఎందుకు ఎక్కువ అనేసి సేమ్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అయితే ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. ఎక్కడికైనా సరే సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుందన్నమాట. ఇది పిస్తా గ్రీన్ అండి. పిస్తా green colour same eighty seven rupees అండి. Eighty seven rupees. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీరు అన్నీ కూడా ఒక్కొక్క కలర్ చూపిస్తాను కదా, స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. దాన్ని బట్టి నేను లాకెట్స్ చూపించేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాకెట్ కూడా తీసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. హుక్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎస్ హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఎస్ హుక్స్ అయితే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మంచి కలర్ అండి. కలర్ అయితే ఒకప్పుడు అడిగారండి, తెప్పించండి మేడం మేము కూడా మేకింగ్ చేసుకుంటామని అడిగారనమాట. మీరు థ్రెడ్ చూసుకోండి, ఈ కలర్ ఉంటుంది, కాఫీ కలర్లో ఉంటుందండి. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఓకేనా? తర్వాత మళ్ళీ మీకు ఈ కాస్ట్లో వస్తాయా లేదా తెలియదండి. వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. మోనాలిసా బీడ్స్ ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తున్నాయి. Three D collection, three D Mona Lisa అండి. క్వాలిటీ మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అండి.
ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గ్రీన్ వచ్చేసి మీకు ఎయిట్ లైన్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇందులో స్టాక్ ఎక్కువగా రాలేదు. అయితే క్వాంటిటీ ఎవరికన్నా అడిగితే ఆర్డర్ మీద ఇచ్చేసారో ఏమో, నాకు అంత ఐడియా లేదు. కాకపోతే చూపించడానికి అయితే ఎయిట్ లైన్స్ అయితే ఉన్నాయండి. Green colour, green colour Mona Lisa beads అండి. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, లైట్ యాష్ కలరు. ఇవి ఫోర్ లైన్సే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఫోర్ లైన్స్ తీసేసుకోండి, ఫోర్ లైన్స్ తీసేసుకోండి. ఎయిటీ సెవెన్ రూపీస్ అండి, ఎయిటీ సెవెన్ రూపీస్. మర్చిపోకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే పోస్ట్ చేయండి. తప్పకుండా వాళ్ళు కూడా మొనాలిసా బీడ్స్ని అయితే తీసుకుంటారు. ఇప్పుడు లాకెట్ చూపిస్తానండి, ఏ లాకెట్ దేనికి వస్తుంది అనేది. ఇది గ్రీన్ కలర్ పెండెంట్ అండి, గ్రీన్ కలర్ పెండెంట్. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి, big size pendant. Small size pendant stock లేదనుకుంటాను లేదనుకుంటానండి. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అయితే అవైలబుల్ ఉంది. మీరు ఈ గ్రీన్కి అయినా సరే మీరు అటు టూ లైన్స్ ఇటు టూ లైన్స్ మీరు ఇలా మేక్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ పక్కన హోల్స్ అయితే ఉన్నాయన్నమాట, ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. ఇలా మేక్ చేసి వేసుకోవచ్చు అండి, ఇలా మేక్ చేసి వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా మేక్ చేసి వేసుకోవచ్చు. మధ్యలో వచ్చేసి షుగర్ బీడ్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది. ఓకే, దీనికైతే ఇది సెట్ అవుతుందండి. అండ్ దీనికి కూడా మీకు సెట్ అవుతుందన్నమాట. ఇది కూడా Rama green and green మీ గ్రీన్ కలర్ ఉంది కాబట్టి దీనికి కూడా అడ్జస్ట్ అవుతుంది. ఇది గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ దీనికి సెట్ అవుతుంది. మీరు సింగిల్ లైన్ మేకింగ్ చేసుకొని వేసుకో, జస్ట్ హుక్ పెట్టేసుకోవచ్చు అండి. ఇలా పెట్టేసుకొని జస్ట్ వన్ లైన్ సింగిల్ లైన్కే వేసుకోవచ్చు అండి. ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ సేమ్ దీనికి కూడా వచ్చేస్తుందండి. ఓకే, ఇంకొకటి వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఇది చాలా బాగుందండి. ఇది మేకింగ్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది. కింద వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా ఇది లాకెట్ కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో కూడా మీకు కలర్స్ కూడా వచ్చేసాయండి. దీనికి ఇది కలర్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది చూడండి. మీకు పైన కూడా హోల్స్ ఇచ్చారండి. మీరు టూ లైన్ ఫోర్ లైన్స్ అయినా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా వస్తుంది. ఇది లాకెట్ కాస్ట్ చెప్తానండి, మళ్ళీ లాకెట్ కాస్ట్ చెప్పలేదు అనుకుంటారు.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి లాకెట్ కాస్ట్ వచ్చేసి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ మోనాలిసా బీడ్స్కి సెట్ అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. గ్రీన్ కలర్ అండి. ఇది లాకెట్ వచ్చేసి దీని ప్రైస్ నేను చూసి చెప్తానండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, నేను ఒకసారి చెక్ చేసుకొని చెప్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలనుకున్న వాళ్ళైతే. ఇవన్నీ కూడా నక్షి పాలిషింగ్తో అయితే వస్తాయండి. ఇలా వస్తాయి, మెహందీ పాలిషింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి వీటికైతే లాకెట్స్ అయితే ఏమీ ఉండవు. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఉంటాయి. మీరు గుట్ట పూసలు అయినా సరే ఏవైనా సరే మేకింగ్ చేసి వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇవి స్టాక్ అయితే మోనాలిసా బీడ్స్ అయితే మంచి కాస్ట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. మంచి ఫస్ట్ క్వాలిటీ అండి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. అలాగే ఈ బీడ్స్కి వచ్చి అమ్మవారు చాలా బాగా సెట్ అవుతుందండి. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ పెన్ హుక్ ఇచ్చాడండి. మీరు ఇలా హ్యాంగింగ్ చేసుకోవచ్చు, హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పింక్ కలర్ వచ్చిందనమాట. కింద మీరు ఇవే పింక్ కలర్ బీడ్స్తోని మేకింగ్ చేసుకున్న సరిపోతుంది అనమాట. లక్ష్మీదేవి అమ్మవారండి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. లేదనుకోండి మీరు టూ లైన్స్కి అయినా సరే మీరు వేసుకుంటాము అనుకుంటే టూ లైన్స్కి అయినా సరే మీరు వేసుకోవచ్చు అండి. టూ లైన్స్కి అయినా సరే బాగుంటుంది. కమ్మలు కూడా వచ్చాయండి. కమ్మలకి కూడా మీరు కింద pink colour, baby pink colour మొనాలిసాతో making చేయించుకున్న చాలా బాగుంటుందండి. ఇది లాకెట్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అమ్మవారి లాకెట్ అనమాట. మీకు బేబీ పింక్ అయినా సరే సెట్ అవుతుందండి. మీకు మీరు ఇలా టూ లైన్స్ తీసుకొని లాకెట్ తీసుకొని మేక్ చేసి వేసుకున్నా సెట్ అవుతుందండి. హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
ఇది లాకెట్ అండి, చాలా బాగుంది, ఒకసారి చూడండి. మీకు కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ అయితే ఇచ్చారు. పైన కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. మీరు వేటికైనా సరే వేసుకోవచ్చండి. దీనికైనా సరే వస్తుంది, దీనికైనా సరే వస్తుందండి. ఏ లాకెట్కైనా సరే మీరు మేకింగ్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఈ బీడ్స్కైనా సరే మీరు మేకింగ్ చేసి వేసుకోవచ్చు అండి. ఎందుకంటే మీకు మేకింగ్ చేసిన తర్వాత లుక్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. రా మెటీరియల్కి మనం మేకింగ్ చేసిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇలా చూడండి, ఇవే బీడ్స్ మీరు కింద మేకింగ్కి యూస్ చేసుకొని టూ లైన్స్ తీసుకొని మీరు టూ లైన్స్ ఇలా మాలలాగా చేసుకొని మధ్యలో వచ్చేసి షుగర్ బీడ్స్ యాడ్ చేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. కింద వచ్చేసి ఇవే బీడ్స్ యూస్ చేసుకున్నా కూడా ఈ లాకెట్ దీనికి యూజ్ అవుతుంది. లేదు మేము వేరే దానికి యూస్ చేసుకోవడానికి కూడా డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే మీరు గుట్ట పూసలు వేసుకోండి, సరిపోతుంది. ఇలా చూడండి, చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, చెప్తా. ఇది మీకు లాకెట్ వచ్చేసి టూ నైంటీ నైన్ పడుతుందండి. టూ నైంటీ నైన్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది క్వాలిటీ వచ్చేసి మ్యాట్ పాలిషింగ్లో వస్తుందండి, మ్యాట్లో వస్తుంది. మీకు చూడ్డానికి మనకి స్టోన్ స్టోన్ నెక్లెస్ ఉంటుండే చూడండి పాత మోడల్లో, సేమ్ అలానే వస్తుందన్నమాట. మీరు గుట్టపూసలు వేసిన తర్వాత మీరు మీకు గోల్డ్ లాకెట్ లానే అనిపిస్తుందండి. ఎందుకంటే మనకు స్టోన్స్ ఇది కానీ మోడల్ అర్థమైపోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు లాకెట్తోనైతే, చాలా బాగుంటుంది. మీకు చూస్తేనే అర్థమవుతుందండి. కింద మంచి ఏవైనా సరే గుట్టపూసలైనా సరే యూస్ చేసుకోండి, లేదనుకుంటే మీ ఇష్టం అండి. ఏవైనా సరే మీరు మంచి బీడ్స్ యూస్ చేసుకుంటాము అనుకుంటే అవైనా సరే వేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ లాకెట్ అయితే దేనికైనా సరే సెట్ అవుతుందండి, ఈ దానికైనా సరే సెట్ అవుతుంది. మనకి గ్రీన్కి వచ్చేసి కూడా సెట్ అవుతుంది అండ్ దీనికి కూడా సెట్ అవుతుందండి. మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మేకింగ్ చేసుకున్న తర్వాత మనకి లుక్ అర్థమవుతుంది. టూ నైంటీ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఏదన్నా ఐటెం నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టాక్ ఇంత త్వరగా అయిపోయిందని నాకు మెసేజ్ చేస్తున్నారండి. అందుకనేసి నేను ముందుగానే చెప్తున్నాను. వీడియో చూడగానే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నాను. చాలామంది నోటిఫికేషన్ ఆన్ చేసుకోకుండా తర్వాత ఎప్పుడో వీడియో చూసి అడుగుతున్నారనమాట. నేను స్టాక్ అయిపోయిందని చెప్పాల్సి వస్తుందండి. ఇప్పుడు స్టాక్ ఉన్న స్టాక్ అయితే చూపిస్తున్నాను. ఇవైతే ఫోర్ లైన్స్ ఉన్నాయని చెప్తున్నానండి. ఓకేనా?
మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి సింధు కలెక్షన్స్లో. ఆర్డర్స్ అయితే వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత మనకి ఇంత తక్కువ కాస్ట్లో వస్తుంది లేదు నేను చెప్పలేను అనమాట. ఒకవేళ వస్తే బెటరేనండి. లేదు మనకి కాస్ట్ పెరిగింది అనుకోండి, పెరిగిన కాస్ట్ అయితే ఇస్తాను. లేదు మనకు మళ్ళీ ఇంకేమైనా కాస్ట్ తగ్గే ఛాన్సెస్ ఉంటే తగ్గి తగ్గిన కాస్ట్ ఇస్తానండి. ఓకే, thank you అండి. అలాగే సింధు కలెక్షన్కి లైక్ ఇవ్వండి ప్లీజ్. మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. అందుకనేసి సింధు కలెక్షన్స్లో లైక్ ఇవ్వమని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా మెంబర్స్ అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వడం లేదండి. లైక్ ఇచ్చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. అలాగే గివ్ అవే తీయ తీస్తానండి, కానీ మన వీడియోకి కామెంట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి నేను గివ్ అవే తీయడం లేదు. ఇంకొక వన్ వీక్ అయిన తర్వాత ఏ వీడియోకి అయితే ఫిఫ్టీ కామెంట్స్ అలా వస్తాయో వన్ వీక్ తర్వాత నేను గివ్ అవే అయితే తీస్తానండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. సింధు కలెక్షన్ ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెక్ చేసుకోండి, స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. Thank you అండి. బాయ్.